ధర్పల్లి మండల కేంద్రంలో చాకలి ఐలమ్మ 129 జయంతి సందర్భంగా ధర్పల్లి గ్రామ ప్రజలు, రజక కుల బాంధవులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆమె విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. వినయ్ మాట్లాడుతూ తెలంగాణ తెగువను, పోరాట స్ఫూర్తిని ప్రపంచానికి చాటి చెప్పిన వీరనారి చాకలి ఐలమ్మ అని సెప్టెంబర్ 26, 1895 కృష్ణాపురం, రాయపర్తి మండలం, వరంగల్ జిల్లాలో సద్దుల బతుకమ్మ పండుగ రోజు జన్మించిన వీర వనిత అని కొనియాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఉమెన్స్ యూనివర్సిటీకి చాకలి ఐలమ్మ పేరు పెట్టడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఐలమ్మ మనవరాలు సీతను మహిళా కమిషనర్ మెంబర్ గా ఎన్నుకోవడం మాకు చాలా సంతోషంగా ఉందన్నారు. తెలంగాణలో దాదాపు 9% మా రజక జనాభా ఉంది, కానీ ఎక్కడ కూడా గుర్తింపు లేదు. రాజకీయంగా, అధికారికంగా చాలా వెనుకబడి ఉన్నారు. ఇప్పుడైనా గవర్నమెంట్ మా రజకులకు అందించాల్సినటువంటి సబ్సిడీ లోన్లు కానీ, బీసీ కార్పొరేషన్ లోన్లు కానీ అందించి తమను ఆదుకోవాలని కోరుతున్నారు. ఈ కార్యక్రమంలో ధర్పల్లి మండలం కాంగ్రెస్ అధ్యక్షులు armoor చిన్నబాలరాజు, చిరమేని నరసయ్య, సుభాష్, సురేందర్ గౌడ్, శ్రీను చిన్నారెడ్డి, రజక సంఘ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
చిట్యాల ఐలమ్మ జయంతి సందర్భంగా ధర్పల్లి రజక సంఘం సభ్యుల ఆధ్వర్యంలో జయంతి వేడుకలు నిర్వహించడం జరుగుతుంది. దానికి కాంగ్రెస్ పార్టీ తరఫున, ధర్పల్లి మండల కాంగ్రెస్ పార్టీ తరఫున ఆ కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి మేము కూడా హాజరు కావడం జరిగింది. ముఖ్యంగా అప్పటి వెనుకబడిన తెలంగాణలో దోపిడీదారితనానికి వ్యతిరేకంగా, దొరల పాలనకు వ్యతిరేకంగా పోరాడిన గొప్ప వీరనారి ఐలమ్మ గారు. మరి ఈరోజు వారి జయంతి సందర్భంగా ఇంతకుముందు మన మిత్రుడు చెప్పినట్టు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చాకలి ఐలమ్మ మన్మరాలికి మహిళా కమిషన్ సభ్యులుగా నియమించడం నిజంగా కూడా చాలా సంతోషకరమైన విషయం. మిత్రుడు అడిగినట్టు బీసీ కులాలకు అన్యాయం జరుగుతున్న మాట వాస్తవం. ఖచ్చితంగా ఎప్పుడైనా ఏ ప్రభుత్వం ఉన్నా సమపరిపాలన అందించాలనేది ప్రభుత్వ ఉద్దేశాలు ఉండాలి. గతంలో అలా జరగలేదు, కానీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మాత్రం ఖచ్చితంగా బీసీలకు న్యాయం చేస్తుంది. బడుగు బలహీన వర్గాల పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు జరగబోయే లోకల్ ఎలక్షన్లను కూడా బీసీ జనన కోసమే ఆపి ఖచ్చితంగా బీసీలకు తగిన రిజర్వేషన్లు కల్పించిన తర్వాతనే ఎన్నికలు జరుపుతామని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రకటించడం జరిగింది. ఖచ్చితంగా చాలా తొందరలోనే బీసీ గణన జరుగుతుంది. బీసీలకు సమానమైన రిజర్వేషన్లు ఇచ్చిన తర్వాతనే లోకల్ బాడీలు ఎలక్షన్ నిర్వహిస్తామన్న ముఖ్యమంత్రి గారి మాటను మేము స్వాగతిస్తున్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున. ఖచ్చితంగా అందరికీ బీసీలకు న్యాయం జరగాలి. వాళ్ళ జనాభా ప్రతిపాదికన వాళ్లకు రిజర్వేషన్లు కల్పించి ఎన్నికలు జరపాలని చెప్పి మేము పార్టీ తరఫున మేము కూడా స్వాగతిస్తున్నాం. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ బడుగు బలహీన వర్గాలకు అండగా ఉంటుందని తెలియజేస్తూ మరొకసారి ఆ మహా యోధురాలికి జోహార్లు తెలియజేస్తున్నాం.
ధర్పల్లి మండల కేంద్రంలో చాకలి ఐలమ్మ జయంతి సందర్భంగా స్థానిక రజక సంఘం సభ్యులు, పెద్దలు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులం, మండల నాయకులం అందరం మరి జయంతి కార్యక్రమం పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు మహిళలు అనేదానికి ప్రాముఖ్యతనిస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి మొట్టమొదటి సంతకమే మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కానీ, దీపం మనకు ఏదైతే 500 సబ్సిడీ మీద సిలిండర్ పథకం కానీ, ఇటువంటి పథకాలను చాకలి ఐలమ్మ లాంటి మహనీయురాళ్లను ఆదర్శంగా తీసుకునే ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఆ పథకాలను ప్రవేశపెట్టడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఐలమ్మ స్మారకార్థం హైదరాబాద్లో రేవంత్ రెడ్డి గారు మరి ప్రకటించినటువంటి యూనివర్సిటీకి కానీ, అదేవిధంగా మరి వాళ్ళ కుటుంబ సభ్యులకు మరి మహిళా కమిషన్లో సభ్యత్వం కల్పించడం కానీ చాలా హర్షణీయం. దీన్ని బట్టి కాంగ్రెస్ పార్టీ బడుగు బలహీన వర్గాల వారికి, మరి అన్ని కులాల వారికి, అన్ని మతాల వారికి కూడా ప్రాధాన్యతనిస్తుందనేది దీనివల్ల రేవంత్ రెడ్డి గారు స్పష్టం చేయడం జరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకొని అన్ని వర్గాల వారం కలిసి ఉండి ప్రభుత్వ పథకాలను సమర్థవంతంగా అన్ని అట్టడుగు స్థాయి వాళ్ళకు అందించే విధంగా అందరూ కృషి చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాము.
ధర్పల్లి మండల కేంద్రంలో చిట్యాల ఐలమ్మ 129వ జయంతి సందర్భంగా ఈరోజు ధర్పల్లి గ్రామ ప్రజలు మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ కూడా మరియు మా యొక్క రజాక కుటుంబ సభ్యులందరూ కూడా ఈరోజు ఆ తల్లికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. తెలంగాణ తెగువను, పోరాట స్ఫూర్తిని ప్రపంచానికి చాటి చెప్పినటువంటి ధీరనారి చిట్యాల ఐలమ్మ. ఈ యొక్క ఐలమ్మ సెప్టెంబర్ 26, 1895 కృష్ణాపురం, రాయపర్తి మండలం, వరంగల్ జిల్లాలో జన్మించి సద్దుల బతుకమ్మ పండుగ రోజు జన్మించినటువంటి ఈ వీరవనిత తను పండించినటువంటి పంటను అప్పుడున్నటువంటి భూ కబ్జాదారు విసునూరు దేశ్ముఖ్ రామచంద్రారెడ్డి అక్రమంగా తరలిస్తుంటే అప్పుడు ఎదురు తిరిగి అప్పుడున్నటువంటి నిజాం నిరంకుశ పాలనకు చర్మగీతం పాడినటువంటి వీరవనిత చిట్యాల ఐలమ్మ. ఈ యొక్క ఐలమ్మ జయంతిని, వర్ధంతిని గత ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలని జీవో పాస్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కూడా మన కోటి ఉమెన్స్ యూనివర్సిటీకి చిట్యాల ఐలమ్మ పేరు పెట్టడం చాలా సంతోషంగా ఉంది. అలాగే ఐలమ్మ మనవరాలైనటువంటి శ్వేత మేడం గారికి కూడా మహిళా కమిషన్ మెంబర్గా ఎన్నుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది. యావత్ తెలంగాణ రజక ప్రజలందరూ కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారికి గౌరవంగా కృతజ్ఞతలు తెలియజేశారు. అలాగే ఈ మన తెలంగాణలో దాదాపు 9% మా రజక జనాభా ఉంది. కానీ ఎక్కడా కూడా గుర్తింపు లేదు. రాజకీయంగా, ఆర్థికంగా చాలా వెనుకబడి ఉన్నారు. ఇకనైనా గవర్నమెంటు మా రజకులకు అందాల్సినటువంటి సబ్సిడీ లోన్లు కానీ, బీసీ కార్పొరేషన్ లోన్లు కానీ, అలాగే వాసర్మెన్ ఫెడరేషన్ ద్వారా కానీ మా ఊర్ల రజకులందరికీ కూడా అందించాలని కోరుతున్నాం.